రేపే వినాయక చవితి. వినాయకుడి పుట్టిన పవిత్రమైన రోజు. సకల దేవతలకు అధిపతి వినాయకుడు. వినాయకుడు లేనిదే ఏ శుభకార్యము జరగదు. అన్ని అడ్డంకులు తొలగించే విఘ్నరాజుగా అయినటువంటి వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు వినాయక చవితి. ఈ వినాయక చవితి రోజు మనం అందరం కూడా మట్టి వినాయకుడిని ఇంటికి తీసుకుని వచ్చి 9 రోజులు నిష్టగా పూజలు చేస్తాము. వినాయకుడికి పూజ చేసే సమయంలో ఆయనకు 21 పత్రాలను సమర్పిస్తాము. వినాయక చవితి పూజలో కూడా ఎంతో వైద్య రహస్యాలు దాగి ఉన్నాయట. నిజానికి వినాయక చవితి పూజ అనేది సమాజాన్ని మేల్కొలిపి అందరూ ఒక్కటిగా ఉంటే కలిగే లాభమేమిటో చెప్పడానికి ఏర్పడిందని చెప్పవచ్చు. మతం అంటే మానవత్వాన్ని పెంచేదే కదా. మత విశ్వాసాల పేరుతో కొన్ని మంచి పనులు చేయవచ్చని చెప్పడమే ఈ యొక్క వినాయక చవితి పూజా విధి. అయితే ఈ వినాయక చవితి రోజున అనగా వినాయకుడు పుట్టినరోజున స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే చాలు, మీ యొక్క జాతకం అనేది మారిపోతుంది, రాజయోగం పడుతుంది, దరిద్రం అంతా కూడా వదిలిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అలాగే దృష్టి దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎన్నో రెట్ల పుణ్యఫలం అనేది వస్తుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. జన్మ జన్మల దరిద్రాలు ఆ నీటితో కొట్టుకుపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, వినాయక చవితి రోజు ఇలా స్నానం చేయడం వల్ల మీ శరీరంలో ఉన్న రోగాలైతే ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది, అద్భుత శక్తులు వస్తాయి, దేనినైనా సరే సాధించే శక్తులు వస్తాయి. ఇలా స్నానం చేయడం వలన మీరు చేసే అన్ని పనులలో ముందుంటారట. ఎంతో శక్తివంతమైన వినాయక చవితి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. వినాయక చవితి మన సంప్రదాయంలో వినాయక చవితికి ఎంతో అంటే ఎంతో ప్రాధాన్యత ఉంది. భాద్రపద చవితి రోజు వినాయక చవితి పండుగ జరుపుకోవడం మన యొక్క ఆనవాయితీ. ఇది గణపతికి చాలా చాలా ఇష్టమైన పండుగ. విజయానికి, చదువుకు, జ్ఞానానికి దిక్కైన దేవుడు గణనాథుడు. తెలుగువారి పండుగలలో వినాయక చవితి ముఖ్యమైన పండుగ. భక్తుడు ఏ పూజ చేయదలుచుకున్నా మొదట పూజించేది, స్మరించుకునేది గణేశుణ్ణే అని అందరికీ తెలిసిన విషయమే.
పండుగలు భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పడుతూ నవరత్నాలతో కూడిన హారంలా ప్రకాశిస్తూ భారతీయుల ఔన్నత్యాన్ని ప్రతిబింబజేస్తాయి. అలాంటి వాటిలో విశిష్టమైనది ఈ వినాయక చవితి. ఏ పని ప్రారంభించినా తొలి పూజ వినాయకుడిదే. అలాంటి విఘ్నేశ్వరుడిని ప్రత్యేకంగా ఆరాధించే పండుగను భారతీయులు కుల మతాలకు అతీతంగా ఎంతో వేడుకగా జరుపుకుంటూ ఉంటారు. కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోని అనేక ప్రాంతాలలో వినాయక చవితి ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరుల పుత్రుడైన వినాయకుని పుట్టినరోజే మనం వినాయక చవితిగా జరుపుకుంటూ ఉంటాం. భాద్రపద మాసంలో శుక్ల చతుర్థి హస్త నక్షత్రమున ఈ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఏ పని మొదలు పెట్టాలన్నా, ఆ పని ఫలప్రదం కావాలన్నా ముందుగా వినాయకుడిని వేడుకుంటారు. ఎటువంటి ఆటంకాలు లేకుండా సానుకూలంగా తలచిన కార్యం నెరవేరడానికి గణపతి ఆశీస్సులు చాలా అంటే చాలా ముఖ్యం. అందుకే అనుకున్న పని ఎటువంటి ఆటంకాలు లేకుండా సఫలీకృతం కావాలని విఘ్నేశ్వరుడికి అందరూ పూజిస్తూ ఉంటారు. విఘ్న వినాశకుడైన వినాయకుని యొక్క పండుగ వినాయక చవితికి ఎంతో అంటే ఎంతో విశిష్టత ఉంది. వినాయక చవితికే కాదు, వినాయక చవితి ముందు రోజు కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. వినాయక చవితి ముందు రోజుకు ఉన్న స్పెషాలిటీ ఏమిటి అంటే, ఈరోజు మనం ఇంటిని విఘ్నేశ్వరుడి రాక కోసం సిద్ధం అనేది చేసుకోవాలి. కనుక వినాయక చవితి ముందు రోజు నీటిలో ఇది కలిపి ఇంటిని శుభ్రం చేసుకుంటే విఘ్నేశ్వరుడు ఆనందంగా మీ ఇంటికి వచ్చి మీకైతే కనక వర్షాన్ని కురిపిస్తాడు. అలాగే ఆటంకాలను తొలగిస్తాడు, సకల ఐశ్వర్యాలు సిద్ధింపజేస్తాడు అని పండితులు చెబుతున్నారు. మరి వినాయక చవితి ముందు రోజు నీటిలో ఏం వేసి ఇంటిని కడగాలి, అసలు ఇల్లంతా ఎలా శుభ్రం చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వినాయకుడి జన్మదినాన్ని పురస్కరించుకొని వినాయక చవితినైతే మనం జరుపుకుంటూ ఉంటాం. ఈ పండుగను పిల్లల నుండి పెద్దల వరకు ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు. వినాయక చతుర్థి నాడు గణపతి పూజ చేసిన తర్వాత సమీపంలోని వినాయక ఆలయాలను సందర్శించడం ద్వారా అష్ట ఐశ్వర్యాలు, మానసిక సంతృప్తి లభిస్తాయి. అలాగే ఆలయాల్లోనూ పూజ, గణపతి ధ్యాన శ్లోకం, గరికతో అష్టోత్తరం, గణేశుని యొక్క నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తే వంశ అభివృద్ధి, సకల సంపదలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. వినాయక చవితి సందర్భంగా అందరూ కూడా బజారుకు వెళ్ళి వినాయకుడి యొక్క బొమ్మను కొని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని చక్కగా పూజలు చేస్తారు. అయితే అలా బొమ్మను కొనేటప్పుడు చాలామంది కంటే చాలామందికి ఏ వైపు తొండమున్న బొమ్మను కొనాలి అనే సందేహం కూడా వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఎటువంటి బొమ్మను కొనాలి అనే సందేహం కూడా వస్తుంది. ఈ రోజుల్లో ఒక ప్రచారం జరుగుతుంది. అదేమిటంటే ఎడమవైపు తొండమున్న బొమ్మను మనం ఇంట్లోకి తెచ్చుకుంటే శుభమని, అలాగే కుడివైపు తొండం ఉంటే అది అశుభమని ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఇది ఒట్టి మూఢనమ్మకం మాత్రమే. వినాయకుడి విగ్రహాలలో తొండం ఎటువైపు అయినా సరే ఉండవచ్చు. ఒక విగ్రహానికి ఒక్కొక్క ప్రయోజనం ఉంటుంది. ఎడమవైపు తొండం ఉన్నట్లయితే అలాంటి గణపతిని మనం కానీ ఇంట్లోకి తెచ్చుకున్నట్లయితే గనక ఆ చుట్టుప్రక్కల ఉన్న సమాజానికి మేలు జరుగుతుందట. కుడివైపు తొండం ఉండే ఆయనను క్షిప్ర గణపతి అంటారు. కుడివైపు తొండమున్న వినాయకుడిని తెచ్చుకొని పూజ చేస్తే కనుక వెంటనే మనకు ఫలితం అనేది వస్తుంది. వినాయకుడి తొండం మధ్యలోకి ఉంటే కనుక ఆ మూర్తి జ్ఞానప్రదాత అని అర్థం. గణపతి విగ్రహాన్ని పూజించడం వలన ఆ స్వామి మన మనసును అంతర్ముఖంగా చేసి జ్ఞానం వైపు అడుగులు వేసేలా చేస్తాడట. అందువలన వినాయక చవితి రోజు ఎటువైపు తొండమున్న విగ్రహాన్ని అయినా సరే మనం తెచ్చి పూజించుకోవచ్చు. కాబట్టి చాదస్తాలకు పోకుండా తొండం ఎటువైపు ఉన్నా పర్వాలేదు, చక్కగా ఒక గణపతి విగ్రహాన్ని కొనుక్కొని మనస్ఫూర్తిగా పూజ చేయండి. ఇక్కడ ఎటువైపు ఉంది అనేది అస్సలు ముఖ్యమే కాదు. ఎంత శ్రద్ధగా మీరు స్వామివారిని పూజిస్తున్నారు, అలాగే ఎంత శ్రద్ధగా మనసు పెట్టి స్వామిని పూజిస్తున్నారు అనేది ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తొండం ఎటువైపు ఉన్న గణపతిని అయినా సరే పూజించవచ్చు. వీలైనంత వరకు అందరూ కూడా మట్టి గణపతిని కొనే ప్రయత్నం అయితే చేయండి. రసాయనాలతో చేసిన గణపతి బొమ్మలను అస్సలు కొనవద్దు. పర్యావరణాన్ని నాశనం చేయవద్దు. వినాయక చవితి ముందు రోజు కూడా చాలా ప్రాధాన్యత అయితే ఉంటుంది. వినాయక చవితికి ముందు వచ్చే రోజున ఇంటిని నీట్గా క్లీన్ చేసుకుంటే మర్నాడు విఘ్నేశ్వరుడు ఆనందంగా మీ ఇంటికి వస్తాడట.
లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. అసలు వినాయక చవితి ముందు రోజు ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలి అంటే, ముందుగా ఇంటి బయట ఉండే తులసి కోటను, ఆ కోట చుట్టుప్రక్కల ఉండే ప్రదేశాన్ని మొత్తం కూడా శుభ్రం చేయండి. దాని తర్వాత వంటగదిని శుభ్రం చేసుకోవాలి. వంటగదిలోని సామాన్లు అనగా వాడుకునే వాటిని కూడా అన్నిటినీ కూడా తీసి శుభ్రంగా తోముకోవాలి. వంటగది, బెడ్రూము, హాలు ఇలా అన్ని గదుల్లో కూడా బూజులు దులిపేసి అల్మరాలు శుభ్రం చేసి అన్నిటినీ కూడా నీట్గా సర్దుకోవాలి. మీరు పడుకోవడానికి వాడే దుప్పట్లు ఇంకా ఏమైనా ఉంటే వాటిని కూడా తీసుకొని చక్కగా శుభ్రంగా ఉతికి వాటిని మళ్ళీ తిరిగి వాడుకోవాలి. ఈ పనులన్నీ కూడా అయిపోయాక ఇంటిని కడగాలి లేదా తడిగుడ్డ వేసుకోవాలి. ఇలా ఇంటిని కడిగేటప్పుడు ఆ నీటిలో కొద్దిగా కళ్ళు ఉప్పుతో పాటు సువాసన కోసం వాడేవి ఉంటాయి కదా, లైజాలు, డెటాలు ఇలాంటివి కూడా వేసుకొని ఆ నీటితో ఇంటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. బాత్రూమ్ ఇలా అన్ని ప్రదేశాలు బూజులు లేకుండా దులిపి కడిగేసేయండి. ఇలా ఇల్లంతా కడిగిన తర్వాత ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే మీరు ఇల్లు కడిగిన తర్వాత ఏవైనా క్రిములు లాంటివి ఉండిపోతే ఈ సాంబ్రాణి ధూపం పోగొడుతుంది. అలాగే ఏవైనా దుష్టశక్తులు ఉన్నా సరే అవి నశించుకుపోతాయి. అలాగే పూజ గదిలో దేవుడి ఫోటోలను కూడా తడి బట్టలతో తుడవండి. తర్వాత ఆ ఫోటోలను నీట్గా సర్దుకొని ఇల్లు శుభ్రం చేయడం పూర్తి చేయండి. అలాగే వినాయక చవితి పూజకు కావాల్సిన సామాగ్రిని కూడా వినాయక చవితి ముందు రోజు తెచ్చిపెట్టుకోండి. స్వామివారికి ఏది తక్కువ కాకుండా అంటే సాంబ్రాణి, పసుపు, కుంకుమ, కర్పూరము అలాంటివి ఏమీ కూడా కొదవలేకుండా ముందు రోజే అన్నీ తెచ్చిపెట్టుకోవాలి. కాబట్టి అందరూ కూడా రేపు వినాయక చవితి ముందు రోజు ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా ఇంటినంతా కూడా చక్కగా శుభ్రం చేసుకోండి. నీటిలో ఉప్పు మరియు సువాసన కోసం వాడే ఫినాయిల్, డెటాల్ లాంటివి వేసి ఇంటినైతే శుభ్రం చేసుకోండి. ఖచ్చితంగా అప్పుడు విఘ్నేశ్వరుడు మీ ఇంటికి వచ్చి కనక వర్షాన్ని కురిపిస్తాడు. ఈ రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో గరిక కానీ లేదా 5 ఉత్తరేణి ఆకులను కానీ వేసుకొని స్నానం చేసినట్లయితే గనక చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు గరికలో మరియు ఉత్తరేణి మొక్కలేని ధాతువులు యాక్టివేట్ అవుతాయి. కనుక ఈరోజు గరికను కానీ లేదా 5 ఉత్తరేణి ఆకులను కానీ మీరు స్నానం చేసే నీటిలో అంటే చేతితో కొంచెం నలిపి ఆ తర్వాత బకెట్ నీటిలో అంటే మీరు ఏ నీటిలో అయితే స్నానం చేస్తారో ఆ బకెట్ నీటిలో వేసుకొని స్నానం చేస్తే చాలు. గుర్తుంచుకోండి, చేతితో కొంచెం నలపాలి. అలా నలిపిన తర్వాత వాటిని నీటిలో వేసుకొని చక్కగా స్నానం చేయాలి. ఇలా వేసుకొని స్నానం చేస్తే చాలు, మీ జాతకం అనేది మారిపోతుంది, రాజయోగం పడుతుంది, దరిద్రమంతా కూడా వదిలిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, రోగాలు అన్నీ నశించుకుపోతాయి. ఎన్నో రెట్ల పుణ్యఫలం అనేది మీకు వస్తుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. జన్మ జన్మల దరిద్రాలు ఆ నీటితో కొట్టుకుపోతాయి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, వినాయక చవితి రోజు ఇలా స్నానం చేయడం వల్ల మీ శరీరంలో ఉన్న రోగాలు పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. అద్భుత శక్తులు అనేవి వస్తాయి. దేనినైనా సరే సాధించే శక్తులు అనేవి మీకు వస్తాయి. ఇలా స్నానం చేయడం వలన మీరు చేసే అన్ని పనులలో ముందుంటారు. మీకు దేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా వినాయక చవితి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా స్నానం చేసి శుభ ఫలితాలనైతే పొందండి. గణేశుడు నవరాత్రుల తర్వాత 10వ రోజు తిరిగి తన తల్లిదండ్రుల స్థావరమైనటువంటి కైలాసగిరికి గణపతి వెళ్ళిపోతాడు. ఇక గణపతి భూలోకానికి వచ్చే ఈరోజు ఉదయం లేవగానే తలుపు తీసి ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిహారాన్ని చేస్తే గంటలో మీ కష్టాలన్నీ కూడా పోతాయని మన పండితులు చెబుతున్నారు. అసలు ఏం చేయాలి అంటే, మీరు వినాయక చవితికి ముందు రోజు రాత్రి ఒక గాజు గ్లాసులో గంగాజలం కానీ మంచినీటిని కానీ తీసుకోండి. ఆ నీటిలో చిటికెడు కుంకుమ వేయండి. అలాగే ఒక జాజికాయను తీసుకొని పొడిలాగా చేసి ఆ పొడిని కూడా ఆ నీటిలో వేయండి. తర్వాత ఈ ఎర్రటి నీటిని మీరు ఎక్కడ పడుకుంటారో అక్కడ తల దగ్గర పెట్టుకొని పడుకోండి. వినాయక చవితి రోజు ఉదయం లేవగానే ఈ నీటిని తీసి కుంకుమ మరియు జాజికాయ పొడి నీటిలో కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. తర్వాత ఈ నీటిని మీతో పాటు తీసుకొని వెళ్ళండి. తీసుకొని వెళ్ళి మొదట తలుపు తెరవండి. అలా తలుపు తీసిన తర్వాత ఈ నీటిని తలుపుల మీద, గుమ్మం మీద చల్లండి. కొంచెం కొంచెంగా ఇలా చేతితో చిలకరించండి. లేవగానే ఇలా చేయండి. ఈ పరిహారం చేసిన తర్వాత మీరు కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసుకొని ఇంటిని క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత మీ ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టే ముందు ఒక క్లాత్ను తెచ్చుకొని మీరు ముందు గుమ్మం మీద అలాగే తలుపుల మీద చల్లిన నీటిని తుడిచేసేయండి. అలా తుడిచిన తర్వాత గుమ్మానికి చక్కగా పసుపు కుంకుమలు రాసి తోరణాలు కట్టుకోండి. ఈ చిన్న పరిహారాన్ని చేయడం వల్ల మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీకు రాజయోగం పడుతుంది. ఒకేసారి ఏదో ఒక మంచి అయితే మీకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీరే ఫలితాలను అనుభవిస్తారు. కాబట్టి అందరూ కూడా ఈ వినాయక చవితి రోజు ఉదయం తలుపు తీయగానే ఈ చిన్న పరిహారం చేసి శుభాలను పొంది సంతోషంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ఓం నమో శ్రీ నారాయణాయ అనే ఒక చిన్న కామెంట్ చేయండి.